లేదంటారా మీరు ఎంత ప్రేమతో వచ్చినా సరే నేను ఇంకా దానికి 100 రెట్లు నేను ప్రేమను పంచివ్వగలను. అలాంటి వ్యక్తినే కానీ మనం అందరి కోసం మనం అనేసుకునేసి మనం చేసుకుంటూ ఎక్కడైనా సరే నేను ఇప్పుడు అలా లేకపోతే ఈరోజు నేను ఎక్కడో ఉండేసి లోపల కూర్చొని చెప్తూ ఉంటాను, ఎక్కడో ఉంటాను, మా ఎక్కడో చెప్తూ ఉంటారు అమెరికాలో మా వాళ్ళకి ఏదో ఫ్యామిలీకి ఇబ్బందులు ఏదో ఒకటి అట్లా చూస్తున్నాను, చెప్తున్నాను. మరి నేను నా ఎనర్జీ అనేది సర్వాంతర్యామి అవుతుందా, ఏ ఒక్క చోటకు కాన్స్టెంట్ అయిపోతుందా? అది తెలుసు కదండి. అర్థమైందా? అనంతం అనేది వాడుక పదమైనా సరే నేను అక్కడ ఉంటా, ఇక్కడ ఉంటా, ఇక్కడ ఉంటా, వేరే చోట అనేది గతంలో కూడా ఎన్నో సందర్భాల్లో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఎగ్జాంపుల్స్ సహా నేను చెప్పడం కూడా వివరించడం కూడా జరిగింది. అలాగే మీ అందరికీ ఇక్కడ నుంచి ఫలానా ఒక ఊరికి ఎక్కడన్నా చేరుకోవడానికి ఇక్కడ నుంచి విజయవాడ చేరుకోవాలన్నా సరే కాలం దూరంతో సమానం ప్రయాణం ఉంటుంది మీకంతా. అదేనేది నాకు అక్కడ మీరు అక్కడ ఉన్నా జీరో అవుతుంది, అదే టైం ఇక్కడ నాకు జీరో అవుతుంది. అప్పుడు నాకు నా ఎనర్జీ తెలుసుకోండి, ఏది కూడా నేను ఈ రోజున ఇచ్చాను, ఇవ్వబోతున్నాను, ఇస్తున్నాను, దీనికి నాకేంటని కూడా నేను ఎప్పుడు కూడా ఆశించలేదు. అలాంటి గురువును కూడా కాదు, నేను చెప్పను కూడా. 108 గుణాలు అనేది మీ బాడీలో ఉన్నటువంటి ఐటమ్స్ అని first time at the beginning మీరు ఎవరు చెప్పినా, లేదంటే నాది పబ్లిసిటీగా తెలుసుకున్నా, వేరే వ్యక్తుల ద్వారా మౌత్ పబ్లిసిటీ ద్వారా తెలుసుకున్నా, మెడికల్ క్యాంప్స్ ఆరు పరిచయ వేదికలు, సాధనా శిబిరం, ఎక్కడైనా సరే ఫస్ట్ టైం ఎంటర్ అయ్యే రోజునే మీకు నాకు అనేది ఒకటి అనేది ఏర్పడుతుంది, ఒక రిలేషన్ అనేది. దాని ప్రకారం అనేది ఆ ఫస్ట్ రోజునే ఇస్తాను బ్లెస్సింగ్స్, దాని ప్రకారం ఇవన్నీ చూసుకుంటాను మామూలుగా. అందుకని ఆ ఒక్క నిమిషంలో ఏదైతే మీకు ఇంపార్టెంటో దాని గురించి మీరుతో నేను సంభాషించడం జరుగుతుంది. అంతేగాని మీరేదో ఒక 10 కేజీలు పళ్ళు తీసుకొచ్చేస్తే ఒకలాగా, పెద్ద దండ తీసుకొచ్చేస్తే ఒకలాగా, అలాంటి ట్రీట్మెంట్ అనేది నా దగ్గర అసలు ఎరగదండి. 40 years before ఉన్నా సరే మీరు ఈ క్షణంలో ఎవరన్నా నన్ను నమ్మి నాకు నిజంగా మనసు అర్పిస్తే వాళ్ళకి విలువిస్తాను. వాళ్ళు ఒకటే, వీళ్ళు ఒకటే. ఆ నమ్మకం కావాలి నాకు, గురువు మీద గురి అనేది కావాలి. అంతేగాని వాడు 40 సంవత్సరాల ముందున్నారనేసి వాళ్ళకి మెచ్చేమి కప్పేను, వీళ్ళు ఇప్పుడు వచ్చారనేసి కూడా ఏమి పొంగిపోను. ఆ మనసును చూసుకుంటాను, ఆ మనసును బట్టి ఉంటుంది నా ట్రీట్మెంట్. కానీ మీకు నేను ఇచ్చేటువంటి రిజల్ట్, మీరు పొందే ప్రతిఫలం అనేది కూడా దాన్ని బట్టి ఉంటది.